నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కడప నగరంలో బుధవారం జరిగిన విద్యుత్ షాక్ గురైన కుటుంబాలకు తక్షణమే ఆర్థిక సహాయం Telugu Desam party polit bureau incharge Reddappa Srinivasulu Reddy press మీట్లో మాట్లాడుతూ, Telugu Desam party, Janasena party, NDA ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడి 75 రోజులు కావస్తున్నదని, బుధవారం జరిగిన విద్యుత్ షాక్ గురైన కుటుంబాలకు తక్షణమే ఆర్థిక సహాయంనకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేశారు. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం చేసిన అన్యాయ అక్రమాలను, భూదందాలను తిప్పికొడుతూ ఈ ప్రభుత్వం ప్రజలకు సంక్షేమ ఫలాలను అందిస్తోందని ఆయన అన్నారు.
75 రోజులు కావస్తూ ఉంది. రాష్ట్రంలో ప్రజలందరూ కూడా సంక్షేమ పాలన, అభివృద్ధి పాలన చూస్తూ ఉన్నారు. గత 5 సంవత్సరాల్లో జరిగిన విధ్వంసాన్ని, అవినీతి అరాచక పాలనను ఒక మాఫియాలాగా రాజ్యాంగ వ్యవస్థలన్నింటినీ కూడా ధ్వంసం చేసి కేవలం అవినీతి, అరాచకం, భూ కబ్జాలు, మాఫియాలు ఇవన్నీ చూసిన ప్రజలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2.5 నెలల కాలంలో ప్రజలు ఆనందంగా, సంతోషంగా, ఎక్కడా కూడా శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ఆ పరిస్థితులన్నీ కూడా చూస్తూ ఉన్నారు. ఎన్నికల్లో చెప్పిన ప్రతి హామీని నెరవేర్చే దిశగా ముందుకు పోతున్న పరిస్థితిని కూడా చూస్తూ ఉన్నాం. ఏదైతే ఎన్నికల్లో చెప్పామో పెన్షన్లు ఎన్నికల కోడ్లో ఉన్న సందర్భంలో 2 నెలలు, ఆ తర్వాత నెల అంతా కలిపి 4,000 రూపాయలు పెన్షన్ పెంచిన మాట కూడా నిలబెట్టుకున్నాం. అన్నా క్యాంటీన్ల ఓపెనింగ్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా చేశారు. కొన్ని 7 జిల్లాల్లో సాంకేతిక సమస్యల వల్ల అన్నా క్యాంటీన్లు ఓపెన్ కాలే. కడప జిల్లాలో కూడా తొందరలో అన్నా క్యాంటీన్లు కూడా ఓపెన్ అవుతాయి. నిన్న మొన్న సమీక్షల్లో కూడా ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచితంగా ప్రయాణ సౌకర్యం పైన పూర్తి స్థాయి ముఖ్యమంత్రి గారు సమీక్ష చేశారు. తొందరలో ఆ హామీ కూడా నెరవేరగా పోతా ఉంది. ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు సమృద్ధిగా పడుతున్నాయి, రిజర్వాయర్లన్నీ నిండిపోతున్నాయి. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో ఉన్న శ్రీశైలం ప్రాజెక్టు నుంచి గండికోటకు కానీ, పులివెందుల్లో పైడిపాలెం కానీ, ఇటు మా బ్రహ్మం సాగర్ కానీ, జిల్లాలో ఉన్న చిన్న రిజర్వాయర్లైన సర్వరాయ సాగరు, వామికొండ సాగరు, ఒకవైపు వెలుగల్లుకు అన్ని చోట్ల నుంచి కూడా నీళ్ళు వస్తూ ఉన్నాయి. చెరువులు, కుంటలు ఈ సంవత్సరం అన్నీ నిండిపోయేదానికి దేవుడు కరుణిస్తూ ఉన్నాడు, వరుణుడు కరుణిస్తూ ఉన్నాడు. గత ప్రభుత్వంతో పోలిస్తే సంతృప్తి శాతం 2.5 నెలల్లోనే ప్రజలకు వచ్చిందంటే అది ప్రభుత్వాన్ని నడిపే నాయకుడు పనితీరు మీద ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా శాంతి భద్రతల విషయానికి వస్తే నిన్న చూశారు, దురదృష్టం, ఇద్దరు యువకులు కరెంటు షాక్తో చనిపోవడం జరిగింది. అది ఒక కేబుల్ ఆపరేటర్ల నిర్లక్ష్య వైఖరి వల్ల ఇద్దరు యువకులు చనిపోవడం, తక్షణం మేము పోవడం, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు, విద్యుత్ శాఖ మంత్రి స్పందించి నిన్న సాయంత్రమే జరిగిన ఘటన మీద పూర్తిస్థాయి విచారణ చేశారు. అదేవిధంగా చనిపోయిన కుటుంబాలకు కూడా ఆదుకోవడం, వాళ్ళకు కూడా ఈరోజే ఎమ్మెల్యే గారి చేతులతో 5 లక్షల రూపాయలు చనిపోయిన కుటుంబానికి, దెబ్బతిన్న వికల అబ్బాయికి 2 లక్షలు కూడా ఎక్స్గ్రేషియా ఈరోజు ఇవ్వబోతున్నాం. అవి కూడా తక్షణం, అంటే జరిగిన సంఘటన జరిగిన కొద్ది గంటల్లోనే ప్రభుత్వ స్పందన ఈ విధంగా ఉంటుందని చెప్పి ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. నిన్న విశాఖపట్నంలో జరిగిన సంఘటన పైన కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఇక్కడికి పోతూ ఉన్నారు. శాంతి భద్రతలు కానీ ఏదైనా ప్రజలకు ఇబ్బంది కలిగినా తక్షణం ఈ ప్రభుత్వం ఎప్పుడూ కూడా ఉంటుంది, రెస్పాండ్ అవుతుందని చెప్పేదానికి ఇటువంటి సంఘటనలు కూడా ఒక నిదర్శనం. చూస్తే కడప జిల్లాలో చూస్తే ఒకసారి రాష్ట్రానికి రకరకాల పెట్టుబడులు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వస్తూ ఉండే. మొన్న శ్రీ సిటీలో దాదాపు 12 సంస్థల పెట్టుబడులు పెట్టిన వాళ్ళ అన్నీ కూడా ఓపెన్ చేయడం జరిగింది. కడప జిల్లాలో కూడా కొప్పర్తి పారిశ్రామిక హబ్బును కూడా కేంద్ర ప్రభుత్వం కూడా మొన్న బడ్జెట్లో జరిగిన పరిస్థితిని చూశారు మీరు. ముఖ్యమంత్రి గారు కూడా ఎక్కడెక్కడ పెద్ద పెద్ద పారిశ్రామిక వేడలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ప్రభుత్వం సేకరించింది భూములు అనే దాని మీద అధ్యయనం చేసిన తర్వాతే కొప్పర్తి హబ్బులో 6,000 ఎకరాలు భూములు ఉన్నాయని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి నివేదిక పంపించిన తర్వాతనే వాళ్ళు కూడా దీన్ని బడ్జెట్లో పెట్టడం జరిగింది. కడపలో కూడా కొన్ని పారిశ్రామిక హబ్బులు కొన్ని తీసుకొచ్చే విధంగా IT మంత్రి నారా లోకేష్ గారికి కూడా విన్నవించడం జరిగింది. ఆయన కూడా అవకాశం వచ్చినప్పుడు తప్పకుండా కడప నియోజకవర్గంలో కూడా కడప కేంద్రం చేసుకొని ఇక్కడ కూడా 1-2 IT క్లస్టర్లు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి తొందరలో హామీ కూడా ఇచ్చినారు. వైసీపీ వాళ్లకు అడ్రస్ లేకుండా పోతుంది, వాళ్ళ పరిస్థితి వాళ్ళకే అర్థం కావడంలే ఏం జరుగుతున్నామని. ఎక్కడ చూసినా భూ కబ్జాలు చేసినారు, అక్రమ లేఅవుట్లు చేసినారు.
ప్రభుత్వ భూములు ఆన్లైన్ చేయించుకున్నారు. దాని అన్నిటి మీద కూడా విచారణ జరుగుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెవెన్యూ సదస్సులు పెట్టారు. రెవెన్యూ సదస్సులు ఎక్కడ పోయినా కూడా వైసీపీ నాయకుల అరాచకాలే బయటపడుతూ ఉన్నాయి. కడప జిల్లాలో ముఖ్యమంత్రి గారు గతంలో ముఖ్యమంత్రి ఉండి ఈ జిల్లాలో విపరీతమైన భూ కబ్జాలు, డిప్యూటీ ముఖ్యమంత్రి ఉండి కడప నియోజకవర్గంలో భూ కబ్జాలు, ప్రభుత్వ భూములు ఆక్యుపై చేసుకుని ఆన్లైన్, దీని అన్నిటి మీద కూడా విచారణ జరుగుతూనే ఉంది. వీళ్ళు కోర్టులకు పోతూ ఉండారు రక్షించుకునే దానికి, వాళ్ళని వాళ్ళు రక్షించుకునే దానికి కోర్టులకు పోయి స్టేలు తెచ్చుకుంటూ ఉన్నారు. ఏమి చేసినా కూడా అక్రమ కట్టడాలు, భూ కబ్జాలు, ప్రభుత్వ భూములు ఎక్కడ ఆక్యుపై చేసుకున్నా.